ఈరోజు దేవుని వాగ్దానము. Praise the Lord, my dear brothers and sisters, praise the Lord. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనము. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. జక్కయ్యతో ప్రభువు మాట్లాడుతున్నాడు ఈ రీతిగా: నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనము. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయ వచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయన్ను అనుగ్రహించెను. యోహాను సువార్త 3వ అధ్యాయం 17వ వచనము. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయన్ను లోకంలోనికి పంపలేదు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనము. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. జక్కయ్యతో ప్రభువు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. కనుక ఈ ఇంటికి ఈరోజు రక్షణ వచ్చింది. మనుష్య కుమారుడు తప్పిపోయిన వాళ్లను వెతికి రక్షించడానికి వచ్చాడు అని అన్నాడు. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాడు అని మేము నమ్మి విశ్వసించలాగున మాకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Luke chapter 19:10. For the Son of Man is come to seek and to save that which was lost. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.